Vemulawada temple development authority పనుల్లో వేగం పెంచాలని కలెక్టర్ అనురాగ్ జయంతి ఆదేశించారు. వీటీడీఏ పనులు, మహాశివరాత్రి జాతర ఏర్పాట్లు, లైబ్రరీ నిర్మాణ పనులు, ల్యాండ్ పూలింగ్ పై సమీక్షా సమావేశం జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని కలెక్టర్ ఛాంబర్లో శనివారం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ బద్ది పోచమ్మ ఆలయ అభివృద్ధి పనులు త్వరగా మొదలు పెట్టాలని, ఆరు నెలల్లో పనులు పూర్తి చేయాలని vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఈవో కృష్ణప్రసాద్ను ఆదేశించారు. Vemulawadaకు వచ్చే అన్ని రహదారుల్లో ఎక్కడైనా ప్యాచ్ వర్క్ ఉంటే సరిచేయాలని, చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలని సూచించారు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న గుడి చెరువు అభివృద్ధి, సుందరీకరణ పనులను పక్కా ప్రణాళికతో చేపట్టాలని, ప్రతి వారం పనులపై నివేదిక ఇవ్వాలని తెలిపారు. అదే చోట ఓపెన్ క్యాంటీన్ ఏర్పాటు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేయాలని, ఆధునిక టాయిలెట్ సౌకర్యం కల్పించాలని సూచించారు. అలాగే Vemulawadaలో లైబ్రరీ పనులపై ఆరా తీశారు. ల్యాండ్ పూలింగ్ పనులు ఎక్కడి దాకా వచ్చాయని ఆరా తీశారు. Vemulawadaలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో పూజలు, దర్శనం, ఇతర ఆన్లైన్ సేవలపై భక్తులకు అవగాహన కల్పించాలని కలెక్టర్ ఆదేశించారు. అలాగే ప్రత్యేక యాప్ రూపొందించాలని సూచించారు. మహాశివరాత్రి జాతర ఏర్పాట్ల పురోగతిని ఆరా తీశారు. పారిశుద్ధ్య, త్రాగునీరు, వసతి పనులకు ఇన్ఛార్జీలను నియమించాలని ఆదేశించారు. మొబైల్ టాయిలెట్లు ఎప్పటి వరకు అందుబాటులోకి వస్తాయని అడిగి తెలుసుకున్నారు. అగ్నిమాపక పరికరాల వినియోగంపై సిబ్బంది అందరికీ అవగాహన కల్పించాలని, వాటిని మరోసారి చెక్ చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, vemulawada ఆర్డీఓ రాజేశ్వర్, ఆలయ E O Krishnaprasad, Panchayati Raj E E Suryaprakash, R and B E E Shyam Sundar, town and country planning అధికారి Ansari, public health E E Sampathrao, Vemulawada municipal commissioner Anvesh, ఆలయ ఈఈ రాజేష్, తహసీల్దార్ మహేష్ కుమార్, పర్యాటక శాఖ డిఈ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.